Hello friends, Bigg Boss reviewer, Bigg Boss contestant Adireddy గురించి అందరికీ సుపరిచితమే. ముఖ్యంగా బీబీ లవర్స్కి అయితే adireddy గురించి పెద్దగా పరిచయమే అక్కర్లేదు. తన రివ్యూస్తో ఎంతో ప్రత్యేక గుర్తింపు తెచ్చుకొని ఎంతో మంది ప్రేక్షక హృదయాలను గెలుచుకున్న adireddy ఏకంగా బిగ్ బాస్లోకి అడుగుపెట్టిన విషయం కూడా అందరికీ తెలిసిందే. అయితే బిగ్ బాస్లో టాప్ 5 కంటెస్టెంట్గా నిలిచిన adireddy బయటికి వచ్చిన తర్వాత కూడా తన రివ్యూలను మాత్రం ఆపకుండా కంటిన్యూగా అన్ని సీజన్స్కి రివ్యూస్ ఇస్తూనే ఉన్నాడు. అయితే గత ఏడాది adireddy తన రివ్యూల ద్వారా ఎంత సంపాదించాడో అందరికీ చెప్పి అందరినీ షాక్కి గురి చేశాడనే చెప్పవచ్చు. దాదాపు 32 లక్షలు అయితే నాకు ఈ రివ్యూస్ ద్వారా 3 నెలల్లో వచ్చాయి, మీరు కూడా రివ్యూ స్టార్ట్ చేయండి అనేసి అందరినీ adireddy ప్రోత్సహించిన విషయం అందరికీ తెలిసిందే. ఇదిలా ఉండగా ఇటీవల adireddy తన యూట్యూబ్ ఛానల్లో అయితే బిగ్ బాస్ ఇన్ని సీజన్లకు రివ్యూస్ ఇచ్చినందుకు నాకు బిగ్ బాస్ నుంచి అలాగే ఈ రివ్యూస్ ద్వారా ఎన్ని కోట్లు నేను సంపాదించాను అనేసి ఒక వీడియో అయితే చేయడం జరిగింది. ఆ వీడియో దాదాపు 45 నిమిషాలు అయితే ఉంది. ఆ వీడియోలో తన లైఫ్ జర్నీ గురించి అలాగే తాను ఎన్ని కష్టాలు పడ్డాడో అవన్నీ చెప్తూ ఇంకా రివ్యూస్ ద్వారా ఎంత మనీ వచ్చిందో చెప్పి అందరినీ షాక్కి గురి చేశాడు. ఈ 9 సీజన్లకు గాను adireddy reviews ద్వారా దాదాపు 10 కోట్లయితే సంపాదించాడంట. స్వయంగా తన మాటల్లోనే ఆ వీడియోలో అయితే చెప్పడం జరిగింది. ఆ డబ్బులతోనే మంచి ఇల్లు కట్టుకున్నాను, అలాగే ఎన్నో ల్యాండ్లు కొన్నాను, అలాగే ఇంకా ఒక సెలూన్ కూడా ఓపెన్ చేసిన విషయం మీ అందరికీ తెలిసిందే అంటూ adireddy అయితే చెప్పడం జరిగింది. అలాగే లాస్ట్కి అందరికీ ఎంకరేజ్ చేస్తూనే, మామ నేను మీ ఉడల్ మామని చెప్తున్నాను, మీరు యూట్యూబ్లో వీడియోస్ చూసి టైం వేస్ట్ చేసుకోకుండా మీరు కూడా ఎవరు ఏమనుకుంటారో అని ఆలోచించకుండా మీకు ఏది చేయాలనిపిస్తే అది చేయండి. మీకు కూడా రివ్యూలు ఇవ్వాలనిపిస్తే ఇంకా నెక్స్ట్ సీజన్ నుంచి రివ్యూస్ ఇవ్వడం స్టార్ట్ చేయండి, ఏమో మన అదృష్టం బాగుంటే అవి క్లిక్ అవ్వచ్చు అంటూ adireddy అందరికీ ప్రోత్సహించాడు. మరి.